నెల్లూరు స్వర్ణాలచెరువు, అర్కాట్ నవాబు, బారాషాహిద్ సమాధులకి, రొట్టెల పండక్కి అన్నిటికీ సంబంధం ఏంటో చూద్దాం. నెల్లూరు స్వర్ణాలచెరువు బారాషాహిద్ దర్గా వద్ద హిందూ ముస్లింలని తేడా లేకుండా నమ్మకంతో కలిసి జరుపుకునే rottelapandaga. కోరికలు కోరుతూ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. స్వర్ణాల చెరువులో నీళ్లు తలపై చల్లుకొని రొట్టెలు ఇచ్చిపుచ్చుకుంటారు. కోరిన కోరికలు తీరుతాయి అని భక్తుల నమ్మకం. విద్య, వివాహం, సంతానం, ఆరోగ్యం, వ్యాపారం, వీసా ఇలా ఏదో ఒక కోరికతో ఇక్కడికి భక్తులు వస్తూ ఉంటారు. మొదటిసారి వచ్చినప్పుడు ఏ రొట్టెలు వదలరు. ఎవరైనా కోరికలు తీరిన వాళ్ళు రొట్టెలు వదులుతూ ఉంటారు. మనకు కావాల్సిన రొట్టె ఎవరు వదులుతున్నారో అక్కడ అడిగి రొట్టె తీసుకునే వాళ్ళు ఆ రొట్టె తీసుకునేటప్పుడు ఇచ్చేవాళ్ళు తీసుకునే వాళ్ళకి, తీసుకునే వాళ్ళు ఇచ్చే వాళ్ళకి తలపై నీళ్లు చల్లి ఇస్తారు.
ఎవరు?
మనం పెళ్లి రొట్టె తీసుకున్నాం అనుకోండి, ఆ కోరిక తీరిన తర్వాత మళ్ళీ సంవత్సరం పెళ్లి రొట్టె వదిలేసి రావాలి. వదలడం అంటే ఇంకా ఎవరైనా ఆ కోరికతో వచ్చిన వాళ్ళకి ఇవ్వాలి. అసలు ఈ పండగ ఎప్పటి నుంచి, ఎందుకు, ఎవరు ప్రారంభించారు? అర్కాటి నవాబుల కాలంలో ఈ స్వర్ణాల చెరువులో ఇద్దరు చాకలి భార్యాభర్తలు చెరువులో బట్టలు ఉతుకుతూ ఉండేవాళ్ళట. రోజులాగే ఆ రోజు కూడా వెళ్ళారు. ఆ రోజు బాగా చీకటి పడింది అని అక్కడే పడుకున్నారట. చాకలి వాని భార్యకి అక్కడ సమాధి అయిన బారాషాహిద్లు కల్లోకి వచ్చి, అర్కాటి నవాబు భార్య అనారోగ్యంతో బాధపడుతుంది, సమాధుల పక్కన ఉన్న మట్టి తీసుకొని వెళ్ళి ఆమె నుదుటిపై రాస్తే నయమవుతుంది అని చెప్పారట. ఉదయాన్నే నిద్రలేవగానే చాకలి భార్యాభర్త ఇద్దరూ ఊర్లోకి వెళ్తారు. కానీ రాజుగారికి భయపడి ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పరు. కానీ అదే రోజు రాజు దండోరా వేయిస్తాడు. తన భార్యకి ఆరోగ్యం బాగాలేదు, నయం చేసిన వారికి పెద్ద బహుమతి ఇస్తాను అని. అది విన్న చాకలామె భర్త రాజు దగ్గరికి వెళ్ళి తన భార్యకి వచ్చిన కల చెప్తాడు. వెంటనే రాజు తన అనుచరులని చెరువు వద్దకు పంపించి అక్కడ మట్టిని తెప్పించి నవాబు గారి భార్య నుదుటిపైన పూస్తారు. ఆమె ఆరోగ్యం బాగుపడుతుంది. అర్కట్ రాజు తన భార్య ఆరోగ్యం బాగుపడిన తర్వాత తన భార్యతో వచ్చి స్వర్ణాల చెరువు దగ్గర బారాషాహి సమాధుల వద్ద ప్రార్థనలు చేసి రొట్టెలు పంచుతాడు. అలా 1930 నుంచి ఈ rottelapandaga ప్రారంభమైంది అని అంటారు. అలా ప్రతి సంవత్సరం కోరికలు తీరిన వాళ్ళు, కోరికలు కోరుకున్న వాళ్ళు రొట్టెల మార్పిడి చేసుకుంటూ ఉంటారు. అసలు ఈ బారాషాహిద్లు ఎవరు, ఇక్కడ ఎందుకు అలా సమాధులు ఉన్నాయి అని కూడా తెలుసుకుందాం. టర్కీ నుంచి మహమ్మద్ ప్రవక్త సందేశాలు వ్యాప్తి చేయడంలో భాగంగా 12 మంది మతబోధకులు భారతదేశానికి వచ్చారు. ఆ సమయంలో గండవరంలో తమిళ వాల్జారాజులు, బీజాపూర్ సుల్తాన్లకు మధ్య యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో ఈ 12 మంది మతబోధకులు వీరమరణం చెందుతారు. అలా చనిపోయిన వారి 12 మొండాలను నెల్లూరు స్వర్ణాలచెరువు వద్ద పడేశారట. బారహ్ అంటే హిందీలో 12 అని, షాహిద్లు అంటే వీరమరణం పొందిన వాళ్ళు అని, అలా ఈ 12 మంది వీరులను బారాషాహిద్లు అని పిలుస్తారు. అలా స్వర్ణాలచెరువు వద్ద ఈ 12 మంది బారాషాహిద్లకు మొక్కులు తీర్చుకుంటూ, కోరికలు కోరుకుంటూ ఈ rottelapandaga ను నిర్వహిస్తూ ఉంటారు.